Stay updated with Aadhan Morning News. నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి గురువారం ఉదయం 11 గంటలకు సమావేశం కానుంది. ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అధ్యక్షతన ఏపీకి సంబంధించిన పలు అంశాలపై మంత్రి మండలిలో కీలక చర్చ జరగనుంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఫ్రీ హోల్డ్ చేయబడిన 22A భూముల వ్యవహారం చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. విశాఖ పంచగ్రామాల సమస్యపై చర్చ జరగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఆ భూములకు సంబంధించి ఏపీ సర్కారు పరిష్కారం చూపించింది. అయితే స్థానికులకు ప్రత్యామ్నాయంగా అదే విలువ కలిగిన భూములను కేటాయించాలని Chandrababu సర్కారు యోచిస్తుంది. దానిపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఎస్ఐపిబిలో ఆమోదించిన 44.776 కోట్ల రూపాయల విలువైన 15 ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదముద్ర పడే అవకాశం కనిపిస్తోంది. ఈ ప్రాజెక్టుల ద్వారా 19,580 మంది యువత ఉద్యోగ అవకాశాలు పొందనున్నారు. ఈ నెలాఖరులో జరగనున్న అసెంబ్లీ సమావేశాలపై కేబినెట్ మీటింగ్ అనంతరం ఏపీ సీఎం Chandrababu మంత్రులతో చర్చించనున్నారు. ఏపీలో జరగనున్న 2 గ్రాడ్యుయేట్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధతపై చర్చ జరగనున్నట్టు తెలుస్తుంది. ఉన్నత విద్యామండలికి ప్రత్యేక కమిషనరేట్ ఏర్పాటుపైన కేబినెట్లో మంత్రులు చర్చించే అవకాశం కనిపిస్తుంది. కేబినెట్ సమావేశాల్లో పలు అంశాలకు మంత్రిమండలి ఆమోదముద్ర పడే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుందని, ఆ పార్టీ ఈ రాష్ట్రాన్ని 30 ఏళ్ల పాటు ఏలుతుందని ఆ పార్టీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జోస్యం చెప్పారు. అయితే పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు బెదిరిస్తారని, దొంగ కేసులు పెడతారని, అలాగే జైల్లో సైతం పెడతారని చెప్పారు. అయినా సరే రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తామని జగన్ స్పష్టం చేశారు. మీకు మంచి చేసిన వారిని, చెడు చేసిన వారిని ఇద్దరిని గుర్తుపెట్టుకోండి అంటూ పార్టీ శ్రేణులకు జగన్ కీలక సూచన చేశారు. బుధవారం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో విజయవాడ నగర పాలక సంస్థలోని వైసీపీ కార్పొరేటర్లతో పాటు ముఖ్య నాయకులతో జగన్ సమావేశమయ్యారు. జగన్ 2.0 వేరుగా ఉంటుందని, ఈసారి కార్యకర్తల కోసం జగన్ ఏం చేస్తాడో చూపిస్తానని అన్నారు. ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలంటూ పార్టీ కేడర్కు ఆయన కీలక సూచనలు చేశారు. గతంలో పార్టీ శ్రేణులకు అధిక ప్రాధాన్యత ఇవ్వలేకపోయారని చెప్పారు. అయితే పార్టీలో కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారిని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని వైఎస్ జగన్ హెచ్చరించారు. అక్రమ కేసులు పెట్టిన వారిపై ప్రైవేటు కేసులు వేస్తామని స్పష్టం చేశారు. వారిపై చట్టం ముందు నిలబెడతామంటూ కేడర్కు వైఎస్ జగన్ భరోసా కల్పించారు. తన ప్రభుత్వ హయాంలో కార్యకర్తలకు అంత గొప్పగా చేయలేకపోయి ఉండవచ్చని, కానీ తన పథకాలు ఈ విషయంపై మొట్టమొదటిగా ప్రజలే గుర్తుకు వచ్చారని అన్నారు. వారి కోసమే తాను తాపత్రయపడ్డానని జగన్ వివరించారు. ప్రజల కోసమే తన టైం కేటాయించానని, ప్రజల కోసమే అడుగులు వేశానని చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం సీఎం Chandrababu వైసీపీ కార్యకర్తలను పెడుతున్న ఇబ్బందులను చూశానని, అలాగే కార్యకర్తల బాధలను సైతం గమనించారని చెప్పారు. కార్యకర్తల అవసరాలను సైతం చూశారని, వారి కోసం అండగా ఉంటానని ఈ సందర్భంగా YS Jagan స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రతి నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు నడుపుతున్నారని జగన్ ఆరోపించారు. మాజీ మంత్రి వివేకా హత్య కేసులో అప్రూవర్ దస్తగిరి ఫిర్యాదు మేరకు నలుగురిపై కేసు నమోదు చేశారు. 2023లో దస్తగిరిని ఇబ్బంది పెట్టిన నలుగురిపై పులివెందుల పోలీసులు ఈ మేరకు చర్యలు చేపట్టారు. కేసు నమోదైన వారిలో వివేకా హత్య కేసు నిందితుడు శివశంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి, గతంలో జమ్మలమడుగు డీఎస్పీగా పనిచేసిన నాగరాజు, ఎర్రగుంట్ల సిఐగా పనిచేసిన ఈశ్వరయ్య, కడప జైలు సూపరింటెండెంట్గా పనిచేసిన ప్రకాష్ ఉన్నారు. 2023 అక్టోబర్ నుంచి 2024 ఫిబ్రవరి వరకు కడప జైలులో దస్తగిరి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఈ క్రమంలో వివేకా కేసులో వైసీపీ నేతలకు మద్దతుగా మాట్లాడాలని డీఎస్పీ నాగరాజు, సీఐ ఈశ్వరయ్య బెదిరించినట్లు దస్తగిరి ఫిర్యాదు చేశారు. మరోవైపు 2023 నవంబర్లో కడప జైలుకు వచ్చిన సిబిఐ ఎస్పీ రామ్ సింగ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని డాక్టర్ చైతన్యారెడ్డి బెదిరించినట్లు దస్తగిరి ఫిర్యాదు చేశారు. రామ్ సింగ్కు వ్యతిరేకంగా మాట్లాడితే 20 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినట్టుగా అందులో పేర్కొన్నారు. వీరితో పాటు జైలులో సూపరింటెండెంట్ ప్రకాష్ తనను ఇబ్బంది పెట్టారని దస్తగిరి ఫిర్యాదులో వివరించారు. గత ముఖ్యమంత్రి వైఎస్ పాలనలో రాష్ట్రం 20 ఏళ్లు వెనక్కి వెళ్లిందని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. అపఖ్యాతి పాలులో అంతర్జాతీయ స్థాయికి ఎదిగిన ఆయన్ను చూసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఎమ్మెల్సీ ఎన్నికలపై కూటమి నేతలతో మంత్రులు నిమ్మల, కందుల దుర్గేష్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నిమ్మల మాట్లాడుతూ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గెలుపుకు కూటమి నేతలు సమిష్టిగా కృషి చేయాలని కోరారు. జగన్ మళ్లీ అధికారంలోకి రారనే భరోసా కల్పిస్తేనే పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారని పారిశ్రామికవేత్తలు చెబుతున్నారని, 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో చెత్త సీఎం అంటే జగనేనని నిమ్మల దుయ్యబట్టారు. జగన్ పెండింగ్లో పెట్టిన 800 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వ పాలనలో విధ్వంసమైన పోలవరం ప్రాజెక్టును గాడిలో పెట్టడంలో పాటు నిర్వాసితులకు 1000 కోట్ల రూపాయలు పరిహారం అందించామని చెప్పారు. రైతులకు జగన్ ఎగ్గొట్టిన 1640 కోట్ల రూపాయలు ధాన్యం బకాయిలను కూటమి ప్రభుత్వం చెల్లించిందని వెల్లడించారు. 20 లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని రామానాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో ప్రస్తుతం ఎస్సీ వర్గీకరణ, కులగణన అంశాలు హాట్ టాపిక్గా మారాయి. మంగళవారం నాడు ప్రత్యేకంగా శాసనసభ, శాసనమండలి సమావేశాలు నిర్వహించి మరీ సీఎం రేవంత్ రెడ్డి సర్కారు వాటిని ఆమోదించింది. అయితే బీసీ కులగణనపై ప్రతిపక్ష, స్వపక్ష నేతల నుంచి Congress ప్రభుత్వంపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. బీసీ జనాభాను తగ్గించి చూపే ప్రయత్నం చేశారంటూ BRS, BJP నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కులగణన మొత్తం తప్పుల తడకగా ఉందని, దాదాపు 40 లక్షల బీసీ జనాభాను తగ్గించి లెక్కల్లో చూపారంటూ మండిపడుతున్నారు. అయితే అన్ని అంశాలు పరిగణలోకి తీసుకునే పక్కాగా సర్వే చేసినట్లు మంత్రులు, Congress నేతలు చెప్పుకొచ్చారు. ఎక్కడా బీసీ నేతలను తగ్గించి చూపలేదని, బీసీ వర్గాలను తగ్గించలేదని చెప్పారు. సర్వే పక్కాగా జరిగిందని చెబుతున్నారు. ఈ మేరకు ప్రతిపక్ష BRS, BJP నేతలకు తెలంగాణ పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కౌంటర్ ఇచ్చారు. ఏ లెక్కల ఆధారంగా కులగణన తప్పు అని అంటున్నారో ప్రతిపక్షాలు చెప్పాలని అన్నారు. వారు చేస్తున్న ఆరోపణలకు ఆధారాలు చూపాలని డిమాండ్ చేశారు. రాజకీయ నాయకుల ఉచ్చులో బీసీ సంఘాలు, బీసీ నాయకులు పడవద్దని విజ్ఞప్తి చేస్తున్నానని అన్నారు. బీసీలను రెచ్చగొట్టిన పార్టీల నాయకులు మాటలు నమ్మి మోసపోవద్దని బీసీలకు హితవు పలికారు. బీసీ లెక్కలు తగ్గాయని మాట్లాడుతున్న వారి ప్రామాణికం ఏంటని, దేన్ని ఆధారంగా చేసుకుని వారు మాట్లాడుతున్నారో చెప్పాలని కోరారు. తప్పుడు మాటలతో బీసీ ప్రజలను ప్రతిపక్షాలు తప్పుదోవ పట్టిస్తున్నాయని మండిపడ్డారు. గత 10 ఏళ్లలో బీసీలకు ఏం న్యాయం చేశారో BRS నేతలు సమాధానం చెప్పాలని మహేష్ గౌడ్ డిమాండ్ చేశారు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తెకు ఏపీ హైకోర్టు షాక్ ఇచ్చింది. విశాఖలో సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు చేపట్టడంపై హైకోర్టు సీరియస్ అయింది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి చేసిన నిర్మాణాలపై హైకోర్టులో విచారణ జరిగింది. అక్రమ నిర్మాణాలపై వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని హైకోర్టు ఆదేశించింది. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ వేసిన పిటిషన్ విచారణ సందర్భంగా అధికారులపై హైకోర్టు ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. నేహారెడ్డి చేస్తున్న నిర్మాణాలు సిఆర్జెడ్ పరిధిలో ఉన్నాయా, ఒకవేళ ఉంటే దాన్ని తొలగించేందుకు ఎటువంటి చర్యలు తీసుకున్నారో నివేదిక ఇవ్వాలని సిఆర్జెడ్ అధికారులను అప్పట్లో హైకోర్టు ఆదేశించింది. అయితే తాము అడిగినప్పటికీ ఇంతవరకు సిఆర్జెడ్ అధికారులు నివేదిక ఇవ్వలేదని కోర్టు ప్రభుత్వ అధికారులు తెలిపారు. దీంతో సీరియస్ అయిన హైకోర్టు విశాఖ జిల్లా కలెక్టర్, విశాఖ కమిషనర్, సిఆర్జెడ్ మెంబర్ సెక్రటరీలతో కమిటీని నియమించింది. భీమునిపట్నం పరిధిలో సిఆర్జెడ్ నిబంధనలు ఉల్లంఘించి నిర్మాణాలు జరిగాయా, నిర్మాణాలు జరిగితే ఎప్పుడు చేశారు, వాటికి సంబంధించిన వివరాలు వారం రోజుల్లో నివేదిక ఇవ్వాలని హైకోర్టు ఆదేశాలిచ్చింది. పైగా వీటిని సిన్సియర్ అధికారులతో పరిశీలన చేయించాలని కోర్టు నొక్కి వక్కాణించింది. నిబంధనలకు విరుద్ధంగా చేసిన నిర్మాణాలను కూల్చివేయాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ఆదేశించింది. నివేదిక ఇవ్వని పక్షంలో వచ్చే వారంలో కమిటీలో ఉన్న అధికారులు కోర్టు ముందు హాజరు కావాలని ధర్మాసనం ఆదేశాల్లో పేర్కొంది. విచారణ నివేదికను కూడా కోర్టు ముందు ఉంచాలని హైకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. ఇక ఈ కేసును వచ్చే వారానికి వాయిదా వేస్తున్నట్టు తెలిపింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనారోగ్యానికి గురయ్యారు. ఆయన వైరల్ ఫీవర్తో పాటు స్పాండిలైటిస్తో బాధపడుతున్నట్లు తెలుస్తోంది. వైద్యుల సూచన మేరకు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో గురువారం నాటి రాష్ట్ర కేబినెట్ సమావేశానికి పవన్ కళ్యాణ్ హాజరు కాలేకపోవచ్చని అధికారులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ అస్వస్థతకు గురయ్యారని తెలుసుకున్న జన సైనికులు, అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆయన త్వరగా కోలుకోవాలని వారు ఆశిస్తున్నారు. ఇక ఈ స్పాండిలైటిస్ గురించి చూస్తే జీవ విధానంలో మార్పుల వల్ల స్పాండిలైటిస్ సమస్య వస్తుంది. మెడలో వెన్నుముక భాగంలో డిస్కుల మధ్య నరాలు ఉంటాయి. ఈ నరాల మధ్య ఎక్కువ ఒత్తిడి ఉండటం వల్ల, నరాలు ఒత్తుకోవటం వల్ల మెడ నొప్పి, నడు నొప్పి వస్తుంటుంది. తీవ్రమైన మెడ నొప్పితో పాటు తల తిరగటం, తూలి పడిపోతున్నామనే భావన కలుగుతుంది. అంతేకాకుండా వాంతులు రావటం, వికారం అనిపించడం, మానసికంగా దిగులుగా అనిపిస్తుంది. ఈ వ్యాధి ఎక్కువగా ముదిరితే చేతికి సంబంధించిన కండరాలు కృషించిపోయే అవకాశం ఉంది. దీనివల్ల రక్త సరఫరాలో అంతరాయం ఏర్పడి చేతుల్లో స్పర్శ తగ్గుతుంది.
కొద్ది రోజులుగా దూకుడు తగ్గించిన హైడ్రా మళ్లీ రంగంలోకి దిగింది. బుధవారం శంషాబాద్ వద్ద outer ring road service road ప్రక్కన ప్రహరీ గోడలను హైడ్రా అధికారులు కూల్చివేశారు. సర్వే నెంబర్లు 601, 602లో నిర్మించిన ప్రహరీ గోడలను తెల్లవారుజామున కూల్చివేశారు. వివాదాస్పద రోడ్డు స్థలం విషయంలో ఫిర్యాదులు రావడంతో వీటిని కూల్చివేశారు. అయితే తమ పట్టా భూమిలో తాము నిర్మించుకున్న ప్రహరీ గోడలను హైడ్రా అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేశారని బాధితులు మండిపడుతున్నారు. హైడ్రా అధికారుల తీరుపై న్యాయ పోరాటం చేస్తామని బాధితులు ప్రకటించారు. కాగా నిర్మాణ రంగ ఇతర వ్యర్థాల అక్రమ డంపింగ్పై కఠినంగా వ్యవహరించాలని హైడ్రా నిర్ణయించింది. చెరువులు, నాలాలు, ఖాళీ స్థలాల్లో వ్యర్థాలు పోసే వాహనాలపై సంస్థ బృందాలు ప్రత్యేక నిఘా పెట్టాయి. పలు ప్రాంతాల్లో అర్ధరాత్రి అక్రమంగా వ్యర్థాలు డంపు చేస్తున్న 4 టిప్పర్లను హైడ్రా డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ బృందాలు పట్టుకున్నాయి. అనంతరం బండ్లగూడ పోలీస్ స్టేషన్లో వాహనాలతో పాటు డ్రైవర్, క్లీనర్లను అప్పగించి వారిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేశారు. దేశ రాజధాని ఢిల్లీలో శాసనసభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు మొదలైన ఓటింగ్ ప్రక్రియ 6 గంటల వరకు ముగిసింది. సాయంత్రం 5 గంటల వరకు 57.70 పోలింగ్ శాతం నమోదైనట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. నార్త్ ఈస్ట్ ఢిల్లీ నియోజకవర్గంలో అత్యధికంగా 52.73% పోలింగ్ నమోదు కాగా, న్యూఢిల్లీలో అత్యల్పంగా 43.1% ఓటింగ్ శాతం నమోదైంది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, Congress అగ్రనాయకుడు రాహుల్ గాంధీ, ఢిల్లీ సీఎం అతీషి, కేంద్ర మంత్రి జైశంకర్ సహా పలువురు ప్రముఖులు తొలి గంటలోనే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ అసెంబ్లీ ఎన్నికలతో పాటు తమిళనాడులోని ఈరోడ్ ఈస్ట్, ఉత్తరప్రదేశ్లోని మల్కీపూర్లో ఉప ఎన్నికలు జరిగాయి. ఈరోడ్ ఈస్ట్ ఎమ్మెల్యే ఈవీకేఎస్ ఇళంగోవన్ మృతి చెందడంతో అక్కడ ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక అయోధ్య జిల్లాలో మల్కీపురాలో ఉప ఎన్నికను సమాజ్వాదీ పార్టీ, BJP లు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి రాగానే అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపిన అమెరికా ప్రభుత్వం కొంతమంది భారతీయులను కూడా వెనక్కి పంపిన సంగతి తెలిసిందే. చట్ట వ్యతిరేకంగా అగ్రరాజ్యంలో అడుగుపెట్టిన వారిని ప్రత్యేక విమానంలో స్వదేశానికి పంపించింది. 104 మందితో టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా సైనిక విమానం C-17 బుధవారం మధ్యాహ్నం 1:55 పంజాబ్లోని అమృత్సర్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్లో దిగింది. వీరిలో 30 మంది పంజాబ్, 33 మంది హర్యానా, 33 మంది గుజరాత్ వాసులతో పాటు మహారాష్ట్ర నుంచి ముగ్గురు, ఉత్తరప్రదేశ్కి చెందిన ముగ్గురు, ఇద్దరు చండీగఢ్ వాసులు ఉన్నట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. తొలుత విమానంలో 205 మంది స్వదేశానికి వస్తున్నట్లు వార్తలు రాగా ఇప్పుడు ఆ సంఖ్య 104 అని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తుంది. అయితే స్వదేశంలో వీరిని అదుపులోకి తీసుకునేందుకు ఎలాంటి ఆదేశాలు లేవని, అవసరమైన తనిఖీల అనంతరం ఎయిర్పోర్ట్ నుంచి బయటకు పంపించనున్నట్లు తెలుస్తోంది. ఇక వెనక్కి పంపే ముందు ప్రతి ఒక్కరి రికార్డులను పరిశీలించనున్నట్టు ఢిల్లీలోని అమెరికా ఎంబసీ అధికారులు వెల్లడించారు. రానున్న రోజుల్లో అమెరికా నుంచి భారత్కు మరిన్ని విమానాలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన లబ్ధిదారుల్లో అనర్హులను గుర్తించే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా ఆదాయపు పన్ను చెల్లింపుదారుల వివరాలను ఆహార మంత్రిత్వ శాఖతో IT విభాగం పంచుకోనుంది. తద్వారా ఏరివేత ప్రక్రియ చేపట్టే అవకాశం ఉంది. ఆదాయపు పన్ను చెల్లించని వారికి PMGKAY నుంచి పేద కుటుంబాలకు ప్రభుత్వం ఉచిత రేషన్ అందిస్తోంది. 2024 జనవరి 1 నుంచి 5 ఏళ్ల పాటు ఉచితంగా ఆహార ధాన్యాలు అందించేందుకు కేంద్రం నిర్ణయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సవరించిన అంచనాల ప్రకారం 1.97 లక్షల కోట్ల రూపాయలు వెచ్చించింది. అయితే 2025-26 ఆర్థిక సంవత్సరానికి తాజా బడ్జెట్లో 2.03 లక్షల కోట్ల రూపాయలు ప్రతిపాదించింది. దేశంలో పెద్ద సంఖ్యలో పౌరులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇందులో కొందరు అనర్హులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అనర్హుల ఏరవేతకు కేంద్రం సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు తాజాగా ఓ ఆఫీసును ఆర్డర్ను జారీ చేసింది. ఇందులో భాగంగా director general of income tax వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలో ఆహారం ప్రజా పంపిణీ విభాగం జాయింట్ సెక్రటరీతో సమాచారాన్ని పంచుకోనుంది. ఆధార్, పాన్ మదింపు సంవత్సరం వివరాలను సమర్పిస్తే నిర్ణీత మొత్తం కంటే ఆదాయం కలిగిన వారు ఉన్నవారి డేటాను DGIT systems అందిస్తుంది. అనర్హుల వివరాల గుర్తింపులో ఈ డేటా కీలకం కానుంది. ఈ గుర్తింపు పూర్తయ్యాక కేంద్రం తదుపరి నిర్ణయం తీసుకోనుంది. బ్యాంకులకు వేల కోట్ల రూపాయలు రుణాలు చెల్లించకుండా దేశం వదిలి పారిపోయిన విజయ్ మాల్యా కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. తాను తీసుకున్న రుణాలకు అనేక రెట్లు బ్యాంకులను తన నుంచి వసూలు చేశాయని, అందుకు సంబంధించిన అకౌంట్ స్టేట్మెంట్లను అందించాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. తనతో పాటు ప్రస్తుతం లిక్విడేషన్లో ఉన్న UBHL తదితర సంస్థల నుంచి వసూలు చేసిన మొత్తాల వివరాలను అందించాలని కోరారు. తాజాగా న్యాయస్థానం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా మాల్యా తరపు న్యాయవాది తన వాదనను వినిపించారు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ సుమారు 6,200 కోట్ల రూపాయల రుణాన్ని తీసుకోగా దీనికి సంబంధించి 14,000 కోట్ల రూపాయల రికవరీ చేసినట్టుగా తెలిపారు. అయితే ఇదే విషయాన్ని లోక్సభలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా తెలియజేశారు. మాల్యాకు చెందిన 14,131 కోట్ల రూపాయలు విలువైన ఆస్తులను బ్యాంకులు రికవరీ చేశాయని ఆమె పేర్కొన్నారు. మాల్యా తీసుకున్న రుణంలో దాదాపు 10,200 కోట్ల రూపాయలు చెల్లించినట్టు రికవరీ అధికారి కూడా తెలిపారన్నారు ఆయన తరపు న్యాయవాది. అయితే పూర్తిగా రుణం చెల్లించినప్పటికీ ఇంకా రికవరీ ప్రక్రియ కొనసాగుతూనే ఉందని, మాల్యాకు సంబంధించిన రికవరీ చర్యలపై స్టే విధించాలని కోర్టును కోరుతున్నట్టు చెప్పారు. దీనికి సంబంధించిన అన్ని బ్యాంకుల నుంచి అకౌంట్ స్టేట్మెంట్లను అందించాలని మాల్యా తరపు న్యాయవాది కోర్టును అభ్యర్థించారు. ఈ వాదనలు విన్న న్యాయస్థానం ఈ అంశంపై స్పందించాలంటూ SBI, Punjab national bank సహా 10 బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. ఫిబ్రవరి 13లోగా స్పందన తెలియజేయాలంటూ గడువు విధించింది.
Congress అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే రాజ్యసభలో సహనం కోల్పోయారు. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై జరిగిన చర్చలో ఖర్గే మాట్లాడుతూ అమెరికా డాలర్తో రూపాయి విలువ పడిపోయిందని అన్నారు. వెంటనే నీరజ్ శేఖర్ ఆయన ప్రసంగానికి అడ్డుపడటంతో ఖర్గే ఒక్కసారిగా రెచ్చిపోయారు. నేను మీ తండ్రి సమకాలీకుడిని, నువ్వేం మాట్లాడతావు, షటప్ అండ్ సిట్ అని గద్దింపుగా మాట్లాడారు. దీంతో సభలో గందరగోళం తలెత్తింది. చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ వెంటనే ఇరు వర్గాలను శాంతింపజేసేందుకు ప్రయత్నించారు. చంద్రశేఖర్ ఈ దేశంలోనే పెద్ద నాయకులలో ఒకరని, ఆయన గౌరవానికి కొలమానాలు లేవని అన్నారు. మాజీ ప్రధానిపై ఖర్గే చేసిన సంబోధనను ఉపసంహరించుకోవాలని కోరారు. దివంగత చంద్రశేఖర్ తాను కలిసి ఒకేసారి అరెస్ట్ అయ్యామని, ఆ కారణంగానే మీ తండ్రి నా సమకాలీకుడని చెప్పానని ఖర్గే వివరణ ఇచ్చారు. దీనిపై ధన్ఖడ్ స్పందిస్తూ మీరు ఆప్కే బాప్ అనడాన్ని సమర్థించుకుంటున్నారా అని ఖర్గేను ప్రశ్నించారు. మరొక గౌరవ సభ్యుడితో మాట్లాడుతూ మీరు ఆప్కే బాప్ అనడం సరికాదని చెప్పారు. దయచేసి మీ వ్యాఖ్యలను ఉపసంహరించుకోండి అని మరోసారి ఖర్గేను కోరారు. దీనిపై ఖర్గే తిరిగి మాట్లాడుతూ ఎవరిని అవమానపరచడం తన అలవాటు కాదని అన్నారు. పైగా మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ను ఎన్నోసార్లు BJP అవమానించిందని గుర్తు చేశారు. స్నానం చేసేటప్పుడు రెయిన్ కోట్ వేసుకుంటారని, ఆయనకు మౌనీ బాబా అని పేరు పెట్టారని కూడా ప్రస్తావించారని, వ్యక్తులను అవమానించటం BJP అలవాటు అయితే అవమానాలను భరించే అలవాటు తమదని అన్నారు. దేశ రాజధానిలో అసెంబ్లీ ఎన్నికలు హోరాహోరీగా సాగాయి. 2.5 దశాబ్దాలకు పైగా అధికారానికి దూరంగా ఉన్న కాషాయ పార్టీ ఆమ్ ఆద్మీకి గట్టి పోటీ ఇచ్చింది. మరోసారి అధికారాన్ని కాపాడుకునేందుకు ఆప్ కూడా తీవ్రంగా శ్రమించింది. అయితే ఢిల్లీలో Congress ప్రభావం పెద్దగా కనిపించలేదు. మొత్తంగా ఆప్ BJP మధ్య హోరాహోరీగా సాగిన పోరులో BJP వైపే ఢిల్లీ ప్రజలు మొగ్గు చూపినట్టుగా ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఢిల్లీ అసెంబ్లీలో 70 స్థానాలుండగా మెజారిటీ మార్కు 36గా ఉంది. మ్యాట్రిజ్ సంస్థ ఆప్కు 32 నుంచి 37 ఇవ్వగా BJPకి 35 నుంచి 40 వస్తాయని అంచనా వేసింది. విప్రిసైడ్ సంస్థ ఆప్కు 46 నుంచి 52 స్థానాలు వస్తాయని, BJPకి 39 నుంచి 45 సీట్లు వస్తాయని పేర్కొంది. ఇలా కొన్ని సర్వేలు మినహా మిగతావన్నీ BJPనే అధికారంలోకి వస్తుందని అంచనా వేశాయి. ఇక ఆ సర్వేల ఫలితాలు ఒకసారి చూస్తే పీపుల్ పల్స్ BJPకి 56 నుంచి 60 వస్తాయని, ఆప్కి 10 నుంచి 19 వస్తాయని, Congress కు 0 అని చెప్పింది. ఇక జేవీసీ సంస్థ చూస్తే BJPకి 39 నుంచి 45, ఆప్కి 22 నుంచి 23, Congress కి 2 వస్తాయని చెప్పింది. పి మార్క్ BJPకి 39 నుంచి 49 వస్తాయని, ఆప్కు 21 నుంచి 31 వస్తాయని, Congress కి 0 నుంచి 1 సీటు వస్తుందని చెప్పింది. ఇక పీపుల్స్ ఇన్సైట్ చూస్తే BJPకి 40 నుంచి 44, ఆప్కు 25 నుంచి 29, Congress కి 0 నుంచి 1 సీట్లు దక్కుతాయని చెప్పింది. చాణక్య స్ట్రాటజీస్ చూస్తే BJPకి 39 నుంచి 44, ఆప్కు 25 నుంచి 28, Congress కి 2 నుంచి 3 సీట్లు దక్కుతాయని చెప్పింది. పోల్ డైరీ సంస్థ చూస్తే BJPకి 42 నుంచి 50, ఆప్కు 19 నుంచి 25, Congress కి 0 నుంచి 2 సీట్లు దక్కే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకొచ్చింది.
ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్ను దెబ్బతీసేందుకు అమెరికా పనిచేస్తోందంటూ కొన్ని మీడియాల్లో కథనాలు వచ్చాయి. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భేటీ అనంతరం ఈ ఊహాగానాలు మొదలయ్యాయి. దీనిపై తాజాగా ట్రంప్ స్పందించారు. అవి కేవలం పుకార్లు మాత్రమేనంటూ కొట్టిపారేశారు. ఇరాన్ను దెబ్బతీసేందుకు ఇజ్రాయెల్తో కలిసి అమెరికా పనిచేస్తోందంటూ వచ్చిన కథనాలు అతిశయోక్తిగా ఉన్నాయన్నారు. అయితే ఇరాన్ శాంతియుత అణ్వాయుధ ఒప్పందం కుదుర్చుకోవాలని ఆశిస్తున్నానని, ఎందుకంటే ఇది శాంతియుతంగా ఆ దేశం అభివృద్ధికి ఉపయోగపడుతుందని చెప్పారు. ఇరాన్ గొప్ప దేశంగా ఉండాలని కోరుకుంటున్నానని, అణ్వాయుధాలు కలిగిన దేశంగా కాదని అన్నారు. ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండకూడదని ట్రంప్ స్పష్టం చేశారు. కాగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా పర్యటనకు వెళ్లిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన ట్రంప్ తమ దేశానికి మిత్రుడని అన్నారు. అంతేకాకుండా ఆయన ఆలోచన తీరు హమాస్ చర్యలను అడ్డుకోవటంలో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. నెతన్యాహుతో భేటీకి ముందు ట్రంప్ ఇరాన్ విషయంలో కీలక నిర్ణయం తీసుకున్నారు. టెహ్రాన్ చమురు ఎగుమతులను పూర్తిగా సున్నాకు తీసుకొచ్చి ఆ దేశ అణ్వాయుధ తయారీ యత్నాలను అడ్డుకోవడమే లక్ష్యంగా కఠిన నిబంధనలు పునరుద్ధరించారు. అందుకు సంబంధించిన పత్రాలపై ఆయన సంతకం కూడా చేశారు. నెతన్యాహు పర్యటనలో ఇరాన్కు వ్యతిరేకంగా ఇరు దేశాలు ప్రణాళిక రచిస్తున్నట్లుగా కథనాలు వచ్చాయి. దీనిపై తాజాగా ట్రంప్ స్పందించి వాటిని కొట్టిపారేశారు. సైబర్ నేరాల కట్టడికి థాయిలాండ్ అనేక చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలో సైబర్ కేటుగాళ్లకు స్వర్గధామంగా ఉన్న మయన్మార్లోని సరిహద్దు పట్టణాలకు విద్యుత్తు సరఫరాను నిలిపివేసింది. ఈ తరహా నేరాలపై ఉక్కుపాదం మోపాలని ప్రజల నుంచి ఒత్తిడి పెరుగుతున్న నేపథ్యంలో చర్యలు చేపట్టినట్టు తెలిపింది. మయన్మార్, కాంబోడియా, లావోస్ దేశాలు ఆన్లైన్ మోసాలకు అడ్డాగా మారుతున్నాయి. థాయిలాండ్కు సరిహద్దులో ఉన్న మైవాడి, టాచిలెక్ వంటి మయన్మార్ పట్టణాలు సైబర్ నేరాల సిండికేట్లకు స్వర్గధామంగా వెలుగొందుతున్నాయి. అమ్మాయిలతో వలపు వల, బోగస్ పెట్టుబడులు, అక్రమ జూదం వంటి ఆన్లైన్ స్కాములకు కేంద్రాలుగా కొనసాగుతున్నాయి. వీటి ద్వారా ప్రపంచవ్యాప్తంగా వందల కోట్ల డాలర్లు దోపిడీ జరుగుతున్నట్టు నిపుణులు అంచనా వేస్తున్నారు. సైబర్ నేరాల కట్టడి చర్యలపై థాయిలాండ్ నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సహా ఇతర ప్రభుత్వ ఏజెన్సీలు తాజాగా సమావేశమయ్యాయి. సైబర్ నేరాలకు కేంద్రంగా ఉన్న మయన్మార్లో 5 పట్టణాలకు కరెంటు, ఇంటర్నెట్, గ్యాస్ సరఫరాలను నిలిపివేయాలని నిర్ణయించాయి. జాతీయ భద్రత, స్కాములతో తమ దేశం ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రస్తావిస్తూ ఈ కట్టడి చర్యలకు ఉపక్రమించినట్టు పేర్కొన్నాయి. మయన్మార్లో పలు పట్టణాలకు థాయిలాండ్ విద్యుత్తును విక్రయిస్తుంది. బ్యాంకాక్లోని ప్రాంతీయ విద్యుత్తు సంస్థ ప్రకారం వీటి ద్వారా ఏడాదికి 17.8 మిలియన్ డాలర్ల ఆదాయం వస్తున్నట్టు అంచనా. అయితే సైబర్ నేరగాళ్ల వల్ల థాయిలాండ్కు రోజుకు 2.3 మిలియన్ల డాలర్ల నష్టం వాటిల్లుతున్నట్టుగా ప్రభుత్వం పేర్కొంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో సంచలనమైన నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఆ దేశంలో మహిళా ట్రాన్స్జెండర్లు వివిధ పోటీల్లో పాల్గొనకుండా నిషేధించేందుకు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్పై సంతకం చేయనున్నట్టు తెలుస్తోంది. గత నెలలో ప్రమాణ స్వీకారానికి ముందు నిర్వహించిన ర్యాలీలో మహిళల క్రీడల్లో ట్రాన్స్జెండర్లు పాల్గొనకుండా నిలువరిస్తానని ట్రంప్ పేర్కొన్న సంగతి తెలిసిందే. ఆ దిశగానే ఇప్పుడు కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేసేందుకు సిద్ధమయ్యారు. జాతీయ మహిళా బాలికల క్రీడా దినోత్సవం సందర్భంగా ఈ ఉత్తర్వులు జారీ చేయనున్నారు. ఈ నిర్ణయం అత్యున్నత స్థాయిలో పోటీ పడేందుకు కష్టపడే మహిళా అథ్లెట్ల హక్కులను కాపాడుతుందని రిపబ్లికన్ నేత నాన్సీ మేస్ పేర్కొన్నారు. అయితే పలు మానవ హక్కుల సంఘాలు దీన్ని తప్పుబడుతున్నాయి. ఇది వివక్షకు దారితీస్తోందని హెచ్చరిస్తున్నాయి. ట్రాన్స్జెండర్ల హక్కులపై రిపబ్లికన్ పార్టీ నేతలు తీవ్రమైన అభిప్రాయాలు వినిపిస్తుంటారు. కొన్ని నెలల క్రితం ఒలింపిక్స్ వేదికగా అల్జీరియాకు చెందిన ఇమానే ఖలీఫ్ సంబంధించిన విషయంలో లింగ వివాదం నడిచిన సంగతి తెలిసిందే. అప్పుడు ట్రంప్ కూడా మహిళల ఆటలో పురుషులు లేకుండా చేస్తానని వ్యాఖ్యానించారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య వన్డే సమరానికి అంతా సిద్ధమైంది. ఫిబ్రవరి 6వ తేదీన నాగ్పూర్లో తొలి మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్కు ఇంగ్లాండ్ ఒకరోజు ముందే తుది జట్టును ప్రకటించింది. కొన్నాళ్లుగా టెస్టులపై ఫోకస్ పెట్టిన ఆటగాడు జో రూట్ దాదాపు 15 నెలల తర్వాత వన్డే మ్యాచ్ ఆడనున్నాడు. రూట్ చివరి వన్డే భారత్లోనే ఆడాడు. 2023 వన్డే ప్రపంచ కప్లో నవంబర్ 11న పాకిస్తాన్తో జరిగిన మ్యాచ్లో ఆడాడు. టీమిండియాతో 5 టీ20ల సిరీస్లో ఒక మ్యాచ్లోనే గెలిచిన ఇంగ్లాండ్ జట్టు 3 వన్డే సిరీస్లో భారత్కు గట్టి పోటీ ఇవ్వాలనుకుంటోంది. ఈ క్రమంలోనే తొలి మ్యాచ్ కోసం బలమైన ఆటగాళ్లతో తుది జట్టును ఎంపిక చేసింది ఇంగ్లాండ్. ఇంగ్లాండ్తో జరిగిన టీ20 సిరీస్లో భారత యువ బ్యాటర్ అభిషేక్ శర్మ అదరగొట్టాడు. తాజాగా ప్రకటించిన ఐసీసీ ర్యాంకుల్లో దూసుకు వచ్చాడు. ఏకంగా 38 స్థానాలను మెరుగుపరుచుకుని రెండవ ర్యాంకుకు చేరాడు. ఇంగ్లాండ్పై 5వ టీ20లో సెంచరీ సాధించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం అభిషేక్ 829 పాయింట్లతో ఉన్నాడు. ఇక అగ్రస్థానంలో Sunrisers partner Aussies opener Travis Head 855 పాయింట్లతో కొనసాగుతున్నాడు. వీరిద్దరి తరువాత 803 పాయింట్లతో తిలక్ వర్మ, 798 పాయింట్లతో ఫిల్ స్టాల్, 738 పాయింట్లతో సూర్యకుమార్ యాదవ్ ఉన్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ కియారా అద్వానీ హీరోయిన్గా నటించిన ఈ సినిమాలో తెలుగు నటి అంజలి కూడా ఒక కీలక పాత్రలో నటించింది. ఈ సినిమాను శ్రీమతి అనిత సమర్పణలో Sri Venkateswara Creations, Zee Studios, Dil Raju production banners పై దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో ఈ సినిమా జనవరి 10వ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ప్రస్తుతం ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేందుకు రెడీ అవుతోంది. ఈ క్రమంలో చిత్రంలోని అరుగు మీద వీడియో సాంగ్ని మేకర్స్ విడుదల చేశారు. హిమాలయ పర్వత ప్రాంతాల్లో ఒక్కసారైనా పర్యటించాలనేది చాలామందికి చిరకాల కోరిక. మరికొందరు లైఫ్లో అక్కడే ఒక చిన్న ఇల్లు కట్టుకుని జీవితంలో చరమాంకంలో అక్కడే సెటిల్ అయిపోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ ఓ నటి హిమాలయాల్లో బిజినెస్ స్టార్ట్ చేసింది. అది తన చిన్ననాటి కల అని చెప్పుకొచ్చింది. ఆమె ఎవరో కాదు, బాలీవుడ్ యాక్ట్రెస్ ఎంపీ కంగనా రనౌత్. ఆమె హిమాలయాల్లో the mountain stories పేరుతో ఓ కేఫ్ని స్టార్ట్ చేయనున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో ఆమె రెస్టారెంట్ ఫోటోలను షేర్ చేశారు. హిమాలయాల ఒడిలో తన చిన్న కేఫ్ the mount story, ఇదొక ప్రేమ కథ అంటూ క్యాప్షన్ కూడా రాశారు. దీంతో ఫ్యాన్స్ అందరూ ఆశ్చర్యపోతూ అభినందిస్తున్నారు. ఈ రెస్టారెంట్ ఫిబ్రవరి 14న ప్రారంభం కానుంది. ఇందులో మోడ్రన్ అభిరుచులకు అనుగుణంగా నేటివ్ ఫుడ్ కూడా లభించనుంది.
సినీ రంగానికి బాలకృష్ణ చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం ఆయనకు పద్మభూషణ్ పురస్కారం ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా దీనిపై ప్రముఖ రచయిత, నటుడు పరుచూరి గోపాలకృష్ణ ఆనందం వ్యక్తం చేశారు. పద్మ పురస్కారాలు సామాన్యమైనవి కావని అన్నారు పరుచూరి. బాలకృష్ణ కేవలం ఒక నటుడిగానే ఇది సాధించలేదని, ఆయన చేసిన సమాజ సేవ, ప్రజా సేవకు గాను ఈ అవార్డు వరించిందని చెప్పారు. 50 ఏళ్ల క్రితం తొలిసారి మేకప్ వేసుకున్నారని, అప్పటి నుంచి ఇప్పటి వరకు నటుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉన్నారని అన్నారు పరుచూరి. 2014 నుంచి రాజకీయ సేవ చేస్తున్న బాలయ్య హిందూపురంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారో అందరికీ తెలుసని చెప్పారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ద్వారా ఎంతో మందికి ఆయన ప్రాణదానం చేస్తున్నారని కూడా కొనియాడారు. ఈ మూడు సేవల కారణంగానే ఆయన ఈ అవార్డును వరించిందని తన అభిప్రాయంగా గోపాలకృష్ణ పేర్కొన్నారు. తండేల్ రాజుగా తనలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించనున్నారు అక్కినేని నాగచైతన్య. ఆయన హీరోగా చందు మొండేటి తెరకెక్కించిన ఈ సినిమాలో సాయి పల్లవి హీరోయిన్గా నటించింది. శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం గ్రామానికి చెందిన పలువురు మత్స్యకారులు వేటకు వెళ్లగా పాకిస్తాన్ కోస్ట్ గార్డుకు చిక్కి 2 ఏళ్ల పాటు జైలు శిక్ష అనుభవించిన ఘటన ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఈ నెల 7వ తేదీన మూవీ గ్రాండ్గా రిలీజ్ కానున్న సందర్భంలో నాగచైతన్య విలేకరులతో ముచ్చటించారు. ఇంతకు ముందు తాను నటించిన దూతా వెబ్ సిరీస్ సమయంలో ఈ సినిమా కథ విన్నానని, అప్పుడు ఇది ఓ డాక్యుమెంటరీలా అనిపించిందని అన్నారు. సినిమాటిక్గా మార్చడానికి చాలా వర్క్ చేయాల్సి వచ్చిందని చైతు చెప్పారు. ఎవరి గురించి అయితే సినిమా చేయాలనుకుంటున్నారో వారిని కలిసి కొన్ని విషయాలు తెలుసుకుంటేనే బాగుంటుందని శ్రీకాకుళం వెళ్ళామన్నారు. వారి జీవన విధానం, ఆ యాస తదితర అంశాల్లో కొంచెం హోంవర్క్ చేశాక ఈ సినిమా చేయగలననే నమ్మకం వచ్చిందన్నారు. ప్రేమ కథతో పాటు మాస్ అంశాలు ఉంటాయని, నిజమైన ప్రేమలో ఉండే పెయిన్ను ఇందులో ప్రధానంగా చూపించబోతున్నామని చై అన్నారు. సంక్రాంతి పండుగ వేళ చలి గజగజ వణికిస్తుంది. కానీ ఈసారి మాత్రం వాతావరణం సాధారణంగానే ఉంది. జనవరిలో అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలే నమోదు కాలేదు. ఇకపై నమోదయ్యే అవకాశాలు కూడా ఉండవని తెలుస్తోంది. సాధారణంగా ఫిబ్రవరిలో మెల్లగా చలి తగ్గుతూ వచ్చి వేడి పెరుగుతుంది. శివరాత్రి తర్వాత మార్చిలో వేసవి ప్రారంభమవుతుంది. కానీ తెలంగాణలో, మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఇప్పుడే వేసవి వాతావరణం కనిపిస్తోంది. హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు రోజు రోజుకు మరింత పెరుగుతున్నాయి. ఫిబ్రవరిలోనే పగటిపూట సూర్యుడు భగభగమంటున్నాడు. దీంతో ప్రజలు బయట తిరిగేందుకు భయపడుతున్నారు. ఇక రాత్రి సమయంలో ఉక్కపోత పెరిగిపోయింది. ఏసీ, కూలర్లు, ఫ్యాన్లు వినియోగం పెరిగిపోయింది. అప్పుడే పరిస్థితి ఇలా ఉంటే నడివేసవిలో ఎండలు ఇంకెలా ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయోనని ప్రజలు వణికిపోతున్నారు. హైదరాబాద్లో ఇప్పుడే పగటిపూట 34 నుంచి 37 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు కనిపిస్తున్నాయి. రాత్రి సమయంలో 13 నుంచి 22 డిగ్రీలు నమోదవుతున్నాయి. ఇది సాధారణంగా ఎండాకాలంలో నమోదయ్యే ఉష్ణోగ్రతలు. రాబోయే 3-4 రోజులు ఎండలు మరింత పెరిగే ఉష్ణోగ్రతలు అవకాశం ఉందని, 2-3 నుంచి డిగ్రీలు పెరిగే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో హైదరాబాద్లో విద్యుత్ వినియోగం మెల్లగా పెరుగుతోంది. ఇన్ని రోజులు ఏసీలు, కూలర్లు, ఫ్యాన్లు బంద్ ఉండేవి కాబట్టి విద్యుత్ వినియోగం తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఉష్ణోగ్రతలు పెరగడంతో వాటి వాడకం పెరిగింది. దీంతో ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల విద్యుత్ వినియోగం కూడా పెరుగుతోంది.